నానా, నానా వెళ్దాం రండి. నానా.
రే, అదెందుకు తీస్తున్నావురా?
ఫోటోని కలర్ చేసి అమ్మ చుట్టూ పూలు పెడదాం అని.
ఆ ఫోటోని ఇంకోసారి ముట్టుకుంటే చేతులు ఎరగదీస్తా. చీరో ఎమోషన్ ఉంది కానీ టెక్నిక్ లేదని కుంఫులో జాయిన్ అయ్యావు. నీ ఫోటోగ్రఫీలో టెక్నిక్ ఉంది, మరి లేనిదేంటి?
ఎమోషన్. నానా, నాకు ఎమోషన్ ఎలా పట్టాలో నేర్పండి నాన్న.
అరే మహేష్, కళ అనేది పాఠాలు వింటే రాదు, పరితపిస్తే వస్తుంది. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోరా మహేష్, నవరసాలు అంటే మనకు కనపడే ముఖాల్లో కండరాల కదలిక కాదు, మనలో జరగాల్సిన రసాయన ప్రక్రియ. నటులు నటిస్తే ప్రేక్షకులు స్పందించాలి, అలాగే ఫోటోగ్రఫీ కూడా.